సుధీర్ రేష్మిల రొమాంటిక్ డ్యాన్స్ వీడియో చూసి షాకింగ్ కామెంట్స్ చేశారట డైరెక్టర్ అనిల్ రావిపూడి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. అనిల్ రావిపూడి గురించి మనందరికీ తెలిసిందే. ఎంతో సినిమాలు తీసి మరి తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో మంచి పేరు ప్రఖ్యాతులుగాంచారు. అనిల్ రావిపూడి తీసే ప్రతి సినిమా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ నేపథ్యంలో సంక్రాంతికి వస్తున్న ఈవెంట్లో సుధీర్ రష్మిలు ఇద్దరు కలిసి డ్యాన్స్ చేయడంతో ఒక్కసారిగా షాక్ అయిపోయారట. నిజంగా నా జీవితంలో ఇలాంటి డ్యాన్స్ చూడలేదు, ఇంత రొమాంటిక్గా ఇంత క్లోజ్గా ఉంటారని అనుకోలేదు. సుధీర్ రష్మిల గురించి మరి బుల్లితెర నుంచి ఎన్నో కామెంట్స్ వస్తున్నప్పటికీ కూడా నేను ఏమాత్రం పట్టించుకోను. ఎందుకంటే ఇది సోషల్ మీడియా వేదిక కాబట్టి ఎక్కువగా నమ్మను. అయినప్పటికీ కూడా ఈ డ్యాన్స్ చూస్తే మాత్రం నిజంగా మతిపోతుంది. వీరిద్దరిని బట్టి మరొక సినిమా తీస్తే బాగుంటుందన్నంత విధంగా ఉంది ఆ డ్యాన్స్. ఆ పాటకి చాలా సూపర్గా సెట్ అయింది. వీరిద్దరైతే ఆ పాటలో చాలా రొమాంటిక్గా డ్యాన్స్ చేశారంటూ కూడా మాట్లాడుకొచ్చారట అనిల్ రావిపూడి. వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా ఎంతగానో వైరల్గా మారుతున్నాయి. మొత్తానికైతే వారిద్దరు తీసిన డ్యాన్స్ వీడియో, రొమాంటిక్ వీడియో మాత్రం చాలా మంది చూసి మరి పాజిటివ్ రెస్పాండ్ వచ్చినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతున్నట్లుగా సమాచారం.